అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ఈ మధ్యకాలంలో దేశంలో ఎలాంటి దారుణాలు చోటు చేసుకున్నాయంటే భార్యలు భర్తల్ని చాలా దారుణంగా చంపేస్తున్నటువంటి ఘటనలు వెలుగు చూస్తూ ఉన్నాయి. లిటరల్గా భార్యలు సుపారీ గ్యాంగ్కి డబ్బులు ఇచ్చి చంపటమా, లేకపోతే వాళ్ళే నేరుగా రంగంలోకి దిగి లేపేస్తా ఉన్నారు భర్తల్ని. మేఘాలయ హనీమూన్ మర్డర్ దగ్గర నుంచి, ఇక్కడ గద్వాల్లో జరిగిన తేజేశ్వర్ హత్య దగ్గర నుంచి ఇట్లా వరుసగా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల కేసులు దేశవ్యాప్తంగా నమోదవుతున్నాయి. భార్యలు భర్తల్ని దారుణాతి దారుణంగా, అత్యంత ఇక కక్ష ఎంత దారుణంగా ఉందంటే ఒక్క దెబ్బకి చచ్చిపోవాలి అన్న స్థాయిలో లేపేస్తున్నారు భర్తల్ని. ఇలాంటి దారుణమైన ఘటనలు ఈ మధ్యకాలంలో మీరు కూడా చూసే ఉంటారు. నేరాల తీవ్రత, నేరాల సంఖ్య గణనీయంగా పెరిగింది. ఇప్పుడు ఒక లేటెస్ట్గా ఒక కేసు గురించి ఈ వీడియోలో నేను మాట్లాడదలుచుకున్నా. ఆ కేసు ఏంటి అంటే ఇలాంటి ఘటనే, భార్య భర్తల్ని చంపేసిన ఘటన. కానీ ఇదొక షాకింగ్ తరహాలో జరిగింది. విషయం ఏంటంటే ఢిల్లీలో సుస్మిత అనే మహిళ తన భర్త కరెంటు షాక్ కొట్టింది, పడిపోయాడని చెప్పి హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్ళింది. ఆసుపత్రికి తీసుకొచ్చింది. ఆ భార్యతో పాటు ఎవరున్నారు పక్కన? ఈ చనిపోయిన భర్త ఉన్నాడు కదా, ఆ భర్త యొక్క కజిన్ బ్రదర్ రాహుల్, వీళ్ళిద్దరూ కలిసి ఇతన్ని ఆసుపత్రికి తీసుకొచ్చారు. కరెంట్ షాక్ కొట్టింది చూడండి, కరెంట్ షాక్ కొట్టింది చూడండి. అక్కడ చూశారు వైద్యులు. చూసిన తర్వాత అరే చచ్చిపోయాడు కదమ్మా, చనిపోయాడు కదా, అరే మీరు లేట్ చేసేసారు, వెంటనే తీసుకురావాల్సింది కదా అని చెప్పి వైద్యులు చెప్పారు. అయ్యో చచ్చిపోయాడా నా భర్త అని చెప్పి బోరున విలిపిస్తూ ఉంది. ఈ విషయం ఈ చనిపోయిన భర్త ఉన్నాడు కదా, భర్త కుటుంబ సభ్యులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాళ్ళు కూడా ఆసుపత్రికి వచ్చారు. తర్వాత పోలీసులు కూడా వచ్చారు. కేసు అది కరెంట్ షాక్ కొట్టి చనిపోయాడా, మరి కేసు అవుతుంది కదా, చూశారు. అయితే ఈ భర్త తరఫు బంధువులు ఉన్నారు కదా, వాళ్ళకి ఎక్కడో ఒక చిన్న అనుమానం ఉంది. ఏంటి అనుమానం అంటే, అసలు కరెంట్ షాక్ కొట్టి ఆల్ ఆఫ్ సడన్ చనిపోవటం ఏంటి అని చెప్పి ఒక చిన్న అనుమానంతో ఈమె ఏడవటంలో కూడా ఎక్కడో ఒక అనుమానం కలుగుతోంది. వెంటనే ఆ భర్త తరఫు బంధువులు ఏం చేశారు, ఆమె ఫోన్ ఆమెకు తెలియకుండానే చెక్ చేశారు. ఆమెకు తెలియకుండా ఫోన్ చెక్ చేశారు. అసలు వాస్తవాలు ఏమైనా ఉంటే బయటపడతాయి కదా, ఒకసారి మనం కూడా ఆ డౌట్ని నివృత్తి చేసుకుందామని చెప్పి చెక్ చేసి ఇన్స్టాకి వెళ్ళి చాట్లు చూడటం మొదలుపెట్టారు. మొదలు పెడితే ఎవరైతే ఇక్కడ ఈ చనిపోయిన భర్త యొక్క కజిన్ రాహుల్ ఉన్నాడు కదా, అతను ఆసుపత్రి దగ్గరే ఉన్నాడు కదా, ఇతనితో ఏమన్నా ఉందా అని చెప్పి చెక్ చేశారు. చెక్ చేస్తే ఈ రాహులును ఈ సుస్మిత ఏం మాట్లాడుకున్నారంటే, నెల రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నారు భర్తని చంపటానికి. ఆ చాట్లో ఉంది అది. నెల రోజుల నుంచి లిటరల్గా ఎప్పుడు చంపుతాం, ఎలా చంపుతాం, ఇలాంటి చాటింగ్ చేసుకున్నారంట. విషయం ఏంటంటే అసలు అందులో డిస్కషన్స్, ఆ చాట్ వివరాలు ఏంటంటే, నిద్ర మాత్ర లేసి చంపేద్దాం, అతను కోమాలోకి వెళ్ళిపోతాడు. దీన్ని ఆల్రెడీ గూగుల్ కూడా చేశారంట, సెర్చింగ్ కూడా చేశారంట. ఎన్ని నిద్ర మాత్రలు ఇస్తే ఎన్ని గంటల్లో పడుకుంటాడు, మళ్ళీ లేవకుండా ఉండటం కోసం ఎంత సమయం తీసుకుంటాడు, అసలు నిద్రపోయినాడు డోసు ఎక్కువైతే మళ్ళీ లేస్తాడా లేడా, ఇవన్నీ కూడా ఇంటర్నెట్లో సెర్చ్ చేశారంట. అందులో కూడా చాట్లో ఈ విషయాలు కూడా మాట్లాడుకున్నారు. అతను నిద్ర మాత్రల్లోకి తీసుకున్నాక అతను మత్తులోకి పూర్తిగా జారిపోయిన తర్వాత అతను చనిపోకపోతే అప్పుడు ఏం చేద్దామని కూడా ఆ చాట్లో మాట్లాడుకున్నారు. కరెంట్ షాక్ ఇచ్చేద్దాం, అతను మత్తులోకి పూర్తిగా వెళ్ళిపోయిన తర్వాత కరెంట్ షాక్ ఇస్తే ఆటోమేటిక్గా ఆ షాక్లో కుట్టి చచ్చిపోతాడు కదా అని చెప్పి ఇదంతా ఈ రాహుల్ సుస్మిత మాట్లాడుకున్నారు ఆ చాట్లో. సో ఇన్స్టాలో ఈ చాట్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడున్న పోలీసులకి సమాచారం ఇచ్చేశారు. ఇది వీళ్ళ కథ, వీళ్ళు కావలసుకుని చంపేశారు, ఇది వీళ్ళు మాట్లాడుకున్న హిస్టరీ, ఇది కాల్ రికార్డ్ ఇది అని చూశారు. ఎంత దారుణం చూడండి. ఈ చనిపోయిన భర్త యొక్క కజిన్ రాహుల్తో రిలేషన్ పెట్టుకుని వీడితో సుఖంగా ఉండటం కోసం భర్తని దారుణంగా లేపేశారు. నిద్ర మాత్రలు ఎక్కువిచ్చి పండుకోబెట్టి ఇంకా పూర్తి మత్తులోకి పోలేదు, ఇంకా శ్వాస ఆడతానే ఉంది, ఇంకా గుండె కొట్టుకుంటానే ఉందని చెప్పి మళ్ళీ కరెంటు షాక్ పెట్టి ఆ పడుకున్న అతనికి మళ్ళీ కరెంటు షాక్ పెట్టి చచ్చేదాకా షాకు కొట్టించి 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 చచ్చిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత, శ్వాస ఆగిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత ఈ సుస్మిత రాహుల్ అనే వాళ్ళు ఇద్దరూ కలిసి హుటాహుటా ఏదో కరెంట్ షాక్ కొట్టి పడిపోయాడని చెప్పి హుటాహుటిన ఆసుపత్రికి తీసుకొచ్చేశారు. చూడండి నా భర్త పడిపోయాడు కరెంట్ షాక్ తగిలే అని చెప్పి ఆసుపత్రి దగ్గర నాటకాలాడారు. ఎలాంటి భార్యలు ఉన్నారు చూడండి, ఎలాంటి ఆడవాళ్ళు ఉన్నారో చూడండి ఈ దేశంలో. అక్రమ సంబంధాలు పెట్టుకుని, ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకుని ఆ సుఖాల కోసం ప్రియుడి మోజులో పడే భర్తల్ని దారుణాతి దారుణంగా చంపేస్తున్నటువంటి ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. రోజుకి అసలు ఇవి ఎప్పుడు ఆగుతాయిరా బాబు అని చెప్పి చాలామంది చూస్తూ ఉన్నారు. ఈరోజు అసలు భార్య భర్తను చంపినటువంటి కేసు కనిపించకూడదని చెప్పి చాలామంది అనుకుంటా ఉన్నారు. ఇంకో విషయం చెప్పాలి మీకు, బ్యాచులర్స్ అండి. బ్యాచులర్స్ ఎంత ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారంటే, ఇక నేను పెళ్లి చేసుకోకపోవటం బెటర్, పెళ్ళి అసలు నాకు వద్దు, పెళ్లి చేసుకుంటే ఇక ఎవత వస్తుందో, ఎన్ని దారుణాలు చేస్తుందో, నన్ను అసలు ఉండనిస్తుందా లేదా, నన్ను చంపేస్తుందేమో, అది ఎవరితో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటుందో, వాడి మోజులో పడిపోయి నన్ను ఎప్పుడు చంపేస్తుందో అని చెప్పి చాలామంది పెళ్లి కాని ప్రసాదులు పెళ్లి చేసుకోవటానికి జంకుతున్నారు, ఇబ్బంది గురవుతున్నారు. నాకు పెళ్ళి వద్దురా బాబో అని చెప్పి దండాలు పెడుతున్న పరిస్థితి ఉంది. అంత దారుణంగా జరుగుతున్నాయి ఘటనలు. మీకు మేఘాలయలో హనీమూన్ మర్డర్ మీరు వినే ఉంటారు ఈ మధ్యకాలంలో, ఇంతకుముందు నేను చెప్పినట్టు. పెళ్ళై కనీసం పట్టుమని ఒక నెల రోజులు కాలేదండి, ప్రియుడితో కలిసి ఎంత దారుణం చేశారు. ఇష్టం లేని పెళ్లి చేశారంట, తల్లిదండ్రులకు చెప్పిందంట, తల్లిదండ్రులు నోరుమై నువ్వు వాడినే చేసుకోవాలని చెప్పి అన్నారని చెప్పి పాపం భర్తకి వాడికి ఏం తెలుసు, నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావో, ఏం చేస్తున్నావో, నువ్వు అసలు నీకు ఇష్టం ఉందా లేదా, ఇవన్నీ వాడితో షేర్ చేసుకుంటే నువ్వు వద్దు, నీకు పెళ్ళి వద్దు అని చెప్పి వాడు వెళ్ళిపోతాడు కదా. అవేమీ చెప్పకుండా వీడిని అమాయకుడిని చేసి వీడిని పెళ్లి చేసుకుని వీడిని చంపేటటువంటి రైట్ నీకు ఎవడిచ్చాడు? ఎక్కడో కొండ ప్రాంతానికి తీసుకెళ్ళి అప్పుడే ఒక సుపారీ గ్యాంగ్కి 2 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి ఆ లోయలో పడేస్తారు ఆ పీక కోసి. రాజా రఘువంశీ అనే అతన్ని, మేఘాలయ మర్డర్ కేసు మీ అందరికి గుర్తుండే ఉంటుంది, చంపేశారు, లిటరల్గా చంపేశారు, లోయలో పడేశారు పీక కోసి దారుణంగా హత్య చేసి. కాబట్టి నిజంగా పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన వస్తేనే గజగజ వణికిపోతున్నారు బ్యాచిలర్స్, పెళ్లి కానోళ్ళు. సో డెఫినెట్గా ఈ కేసుల పరంపర అనేది ఎప్పుడు అవుతుందో కూడా తెలియదు. చాలామంది ఇక ఈ భార్యల కేసులు మాత్రం నా జీవితంలో ఇంకా నేను వద్ద, అసలు ఇలాంటి కేసులు రాకుండా ఉంటే బెటర్ అని చెప్పి వాళ్ళు భయపడిపోయి మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో పోలీసులు కూడా రెగ్యులర్గా ఇలాంటి కేసులు వస్తూ ఉంటే తలలు పట్టుకుంటున్నారు. ఏంది అసలు, ఏమైంది అసలు ఈ సమాజంలో ఇలాంటి దుర్మార్గాలేంటి, ఆడవాళ్ళు ఎందుకు ఇంత దరిద్రంగా తయారవుతున్నారు? అందరూ కాదండి, కొద్దిమంది సైకో బిహేవియర్స్ కలిగిన వాళ్ళు, విపరీత వికృత మైండ్ సెట్ కలిగిన మహిళలు, మీకు పెళ్ళి ఇష్టం లేదా, నాకు పెళ్ళి ఇష్టం లేదు, నేను వేరే వాడిని ప్రేమిస్తున్నాను అని చెప్పాలి. లేదంటే అసలు నేను పెళ్లి చేసుకోను అని చెప్పాలి. వేరే వాడి జీవితం ఆడుకోవటం ఏంటి? సరే పెళ్లి చేసుకున్నావు, నీకు వేరే ఎవరితో అన్నా ఇష్టం ఉంటే డైవర్స్ ఇచ్చేయండి. నాకు వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ ఉందో, లేకపోతే వేరే వాళ్ళంటే నాకు ఇష్టం, నీ మీద నాకు ఇష్టం లేదు అని చెప్పి డైవర్స్ ఇచ్చేసి ఎవడైతే ఇష్టమో వాడి దగ్గరికి వెళ్ళిపోండి. చంపాల్సినటువంటి అవసరం ఏముంది? చాలా అంటే చాలా దారుణమైనటువంటి ఘటనలు చూస్తున్నాం. సో ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. పెళ్ళి చేసేటప్పుడు నీకు ఇష్టం ఉందా లేదా, నీకు ఇష్టం లేకపోతే వద్దు అనాలే కానీ బలవంతంగా వాళ్ళ మీద రుద్ది మళ్ళీ ఇలాంటి అతిపెద్ద క్రైమ్లు చేయటానికి కారణాలు వాళ్ళు కూడా అవుతున్నారు. సో డెఫినెట్గా ఈ పోకడ అనేది ఆగాలి. ఇలాంటివి జరగకుండా చాలా కఠినాతి కఠినం చేసిన వాళ్ళకి మాత్రం చాలా కఠినంగా శిక్షలు విధించాల్సినటువంటి అవసరం ఉంది. ఢిల్లీలో ఇప్పుడు ఎంత దారుణం చేశారండి, నిద్ర మాత్రలు ఇచ్చి వాడు మత్తులో వెళ్ళిపోయిన తర్వాత కరెంట్ షాక్ కూడా పెట్టి మరి ఎంత దారుణంగా ఒక కక్ష ఎట్లా చేశారు చూడండి. సో డెఫినెట్గా అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది.